హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు మ్యాంగో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి ఏమీ అవసరం లేదండి, త్రీ ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతుంది. మనం కట్ చేసి పెట్టుకున్న mango pieces, next sugar, next ఒక గ్లాసు మిల్క్, అది కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టిన కూలింగ్ మిల్క్ అండి. ఈ మూడు కలిపి మనం జ్యూసర్లో వేసి జ్యూస్ అనేది తయారు చేసుకోవచ్చు. నేను ఈ జ్యూస్కి బంగినపల్లి మామిడికాయ అయితే తీసుకున్నానండి. ఇదైతే మంచి స్వీట్గా ఉంటుంది. షుగరు మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెమే వేసుకున్నాను. పాలు కూడా జ్యూస్ అనేది బాగా లిక్విడ్లా కావాలని అనుకుంటే కూలింగ్ పాలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇదే కూలింగ్ పాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాన్ని ఐస్లా కూడా చేసి మ్యాంగోకి యాడ్ చేసి మనం మిక్సీ చేసుకోవచ్చండి. అది ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేనైతే కూలింగ్ పాలే వేసాను. ఇలా తయారు చేసుకున్న మ్యాంగో జ్యూస్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో రెడీ చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమి లేదండి, జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్తో మ్యాంగో జ్యూస్ అనేది ఇలా రెడీ చేసుకోవచ్చు. బంగినపల్లి మామిడికాయే కాకుండా ఈ జ్యూసు రసాలు కానీ వేరే వేరే స్వీట్గా ఉన్న ఏ మామిడికాయతో అయినా చేసుకోవచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వీడియోలో వేరే రెసిపీతో కలుద్దామండి.